బ్రేకింగ్ న్యూస్ స్వతంత్ర దినోత్సవం రోజు కూడా విచ్చలవిడిగా కల్తీ కల్లు అమ్మకాలు, పట్టించుకోని ఎక్సైజ్ శాఖ అధికారులు. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం ఎక్స్ రోడ్లో గల కల్లు డిపో ముందు ఒక చిన్న షాప్ ముందు అమ్ముతున్న వ్యక్తి మీడియాను చూడగానే కల్లు అమ్ముతున్న వ్యక్తి పారిపోయాడు. ఈ విషయం పైన మాచారెడ్డి ఎస్ఐ అనిల్ గారికి ఫోన్ చేయడంతో వారు పోలీస్ సిబ్బందిని పంపించి అక్కడ ఉన్న కల్లు ప్యాకెట్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇదే డిపోలో గత 3-4 నెలల క్రితం డిపోలో మైనర్ బాలురకు కల్లు అమ్ముతున్నారు అన్న సమాచారం తెలుసుకున్న ఏ.ఎస్పీ చైతన్యారెడ్డి 3 రోజుల పాటు డిపోను సీజ్ చేసి కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అంత జరిగినా కూడా స్వాతంత్ర దినోత్సవం రోజు కూడా కల్లు డిపో ముందు ఒక చిన్న కోక ముందు కల్లు ప్యాకెట్లు అమ్మడం అనేది ఒక చర్చనీయాంశంగా మారింది. ఎక్సైజ్ శాఖ అధికారులు స్వాతంత్ర దినోత్సవం రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా కల్లు అమ్మకాల ప్యాకెట్లు అమ్మకూడదని నిబంధనలు ఉన్నప్పటికీ ఎక్సైజ్ శాఖ అధికారులను లెక్క చేయకుండా కల్తీ కల్లు అమ్ముతున్న వైనం. స్వాతంత్ర దినోత్సవం రోజు కూడా కల్లు ప్యాకెట్లు అమ్మిన డిపో పైన, కల్లు ప్యాకెట్లు అమ్మిన వ్యక్తిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి.
అన్న ఏం గొడవ అవుతున్నాడు? ఒక్క నిమిషం. అన్న ఏం గొడవ అవుతున్నాడు? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.